నేనేమంటున్నా అంటే జర్నలిస్టులు అంతా జంగలిజం చేయకపోతే జర్నలిజం చేస్తున్నాడు. ఎవడో ఒకటి చూపి, ఒక్కరిని చూపి అంటున్నా నేను, ఒక్కరిని చూపి అంటున్నా నేను.
అంటే ఎక్కడ లే ఎక్కడ లేదంటారు, ఎక్కడ లేదంటారు.
గతం గురించి మాట్లాడతలేను నేను, గతం గురించి మాట్లాడతలేను.
ఉమ్, ఉమ్,
ఒకప్పుడు జర్నలిస్టులను చూస్తే రాజ్యాలు ఉచ్చబడేది.
ఉమ్.
ఇవాళ జర్నలిస్టులు అంటే ఇప్పుడు అంత లెక్క చూస్తుంది రాజకీయం.
అంటే మీరు చెప్పింది కొన్ని వాస్తవాలు ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే కొన్ని షార్ట్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, కొన్ని ప్రింట్ మీడియా కావచ్చు, కొన్ని పార్టీకి సంబంధాలు ఉన్నాయి.
నేను అందరిని ఎందుకంటే నేను అందరిని అంటలేను
పార్టీకి ఏ పార్టీకి సంబంధం
అన్న. నేను మీకు మీకు దోషింది ఒక ఛానల్ సూపర్ అని ఒక్కటి చూపిరన్న.
ఉమ్.
ఒక ఇప్పుడు చెప్పు, మీరే చెప్పు.
మీరే మీరే చెప్పగలగాలి. మేము మాది మేమే చెప్పుకుంటాం.
మీరు మీరు నేనేమంటున్నా నేనేమంటున్నా ఈ జంగ్ జర్నలిజం మొత్తం జంగ్లీజం అయిపోయిందని నేను అంటున్నా.
ఉమ్,
ఏ కాదన్నా నేను ఒకటన్నా చూపాను, నేను అన్నా.
ఉమ్, ఉమ్.
ఏ గొగ్గిడు ఉందని ఒకటి చూపి.
అనుభవంతో మీరు చెప్పాలి. మా ఎవరికైనా నాది నేను గొప్ప అని చెప్పుకుంటా.
నేనేమంటున్నా మీది గొప్ప కాదని చెప్తున్నాను.
ఆ.
ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఇలా జర్నలిజం సుఖమైంది అయితే ఒక్కొక్క ఏమైనా లొసుకులు ఏదైనా పొక్కలు ఉన్నాయి, ఎవరు నేను తప్పు చేస్తే కూడా అవి కూడా బయటకు వస్తాయి కదా, ఎవడైనా వస్తాయి కదా.
ఉమ్, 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 ఉమ్.
వీళ్ళు రకమైన పొక్కలు అయితే కాడు వీళ్ళు.
అంటే ఒకరి కింద మనం పనిచేసినప్పుడు తన బాస్ చెప్పిందే చేయాలి.
నేను అదే చెప్తున్నా, మీడియా ప్రశ్నించే పనులు లేదు అంటున్నా. నేను కూడా అదే చెప్పినా.
లేదు, అది కొన్నే ఉన్నాయి, అన్ని అంటే అన్ని అనద్దు, అన్నీ లేవు కదా అట్లా.
బాసు చెప్పింది చేయడం అంటేనే జోకడం కదా. మరి ఒకటి చూపించమంటున్నా, అందుకే నేను ఇది బాగుందని చూపి అంటున్నా.
అంటే ఎంతమంది ఎంతమంది రోజు లైవ్లో యూట్యూబ్లో లైవ్లో వస్తారు కదా చాలామంది.
అరే అన్ని పనికి మళ్ళీ ఎవ ఎవనోనికి బెంగళూరులోకి తీసుకుపోయి కుసబెట్టి కోట్ల రూపాయలు లక్షల రూపాయలు ఇచ్చింది ఏందని తెలియదా అన్న?
మీ మేము కాదు. ఆ, ఉమ్. అంటే ఆయన కొన్ని పేర్లు ఉన్నాయా మీ దగ్గర?
నేనేం చెప్తా అంటే మొన్న ఇప్పుడు ఒక మాట చెప్పాలంటే అన్న, జర్నలిజాన్ని ఒక రకంగా భ్రష్టు పట్టించిందంటే ఏక్ నెంబర్ ఎవరు తీన్మార్ మల్లన్న.
ఉమ్, ఉమ్. అంతే అంటారా?
డౌట్ లేదు దాంట్లో. మీరు ఎట్లా స్క్రోలింగ్ చేసుకుంటారు, ఏం వేసుకుంటారు వేసుకోరు, ఏం కాదు నాకు.
వస్తాయి, అన్నీ వస్తాయి, వస్తాయి.
అదే చెప్తున్నా, జర్నలిజాన్ని నాకు తెలిసి అంటే నా ఏమంటారు నాకు ఊహ తెలిసినటువంటి జర్నలిజం, నేను చూసినటువంటి జర్నలిజంలో ఈ వ్యవస్థను భ్రష్టు పట్టించిందంటే మళ్ళానే, దాంట్లో డౌటే లేదు.
ఆ, ఉమ్, ఉమ్.
ఆయన వెనకంగా ఇద్దరు ముగ్గురు తోకగాలు తలిగారు
ప్రధానంగా అయితే ఆయన ఉన్నంటావా?
అంతే.
ఉమ్, ఉమ్,
దాన్ని నేనేమంటా, ఆయన చేయని కథ ఉందా రెండోటి మనం చూసుడు కాదు, ఓపెన్గా చూసినాం కదా.
ఉమ్, ఉమ్. చూసినాం.
ఆ లక్ష్మీకాంత లక్ష్మీకాంత శర్మ అని ఇది అయిపోగానే ఎంబటి అంబర్పేట శంకరన్న నా ఎనుకున్నాను చూపించుకుంటాను అన్న శంకరన్నతో పోయి ఇంటర్వ్యూ చేసుడు ఏ అని పెద్ద కథలు అన్న అన్న.
ఉమ్, ఉమ్.